ప్రయత్నం అయితే చేద్దాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక అంశం కూడా ఉన్నది. ఇగో గిది కారును పోలిన ఫ్రీ సింబల్స్. ఈసీ ప్రకటించిన ముప్పై ఆరు గుర్తులలో కెమెరా, ఓడా, చపాతీ రోలర్. ఇప్పటికే అభ్యంతరం తెలిపిన బీఆర్ఎస్ పరిగణలోకి తీసుకుని ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో పోటీ చేసే జాబితాలలో పదకొండు పార్టీలు, మరో అరవై ఎనిమిది రిజిస్టర్డ్ పార్టీలు సైతం జాబితాను ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల సంఘం అంటూ కూడా చూస్తున్నాం. ఏంది ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత ఉన్న పార్టీలు వాటి గుర్తులు ఫ్రీ సింబల్స్ జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇందులో పదకొండు గుర్తింపులు పొందిన పార్టీలు, మరో అరవై ఎనిమిది రిజిస్టర్ అయిన గుర్తింపు పొందని పార్టీలు కూడా ఉన్నాయని స్పష్టం చేసింది. ఇక కొన్ని గుర్తుల కేటాయింపులపై క్లారిటీ ఇచ్చింది. ఈసీ ప్రకటించిన ముప్పై ఆరు ఫ్రీ సింబల్స్ జాబితాలలో మూడు కారును పోలిన గుర్తులున్నాయి. దాంట్లో కెమెరా ఒకటి ఉన్నది, ఇగో కెమెరా, ఈ కెమెరా ఉన్నది. దాంతోపాటు చపాతీకి సంబంధించింది రోలర్, చపాతీ రోలర్ ఉన్నది. ఇంకోటి సంబంధించి ఓడ గుర్తున్నది. ఇది కారు గుర్తుకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉన్నది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గీయులు ఆరోపిస్తున్న వాదన. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందిగా మారబోతుందా అనేది చూడాలి. ఈ నెల పదిహేనున బీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన నేతలు రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదు చేశారు. తాజాగా ఈసీ విడుదల చేసిన ఫ్రీ సింబల్స్ జాబితాలలో ఆ గుర్తులు సైతం ఉండడంతోనే కాస్త ఆశ్చర్యపోవాల్సిన అంశం కూడా ఏర్పడింది. ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉన్న గుర్తులు ఇవే. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన ఫ్రీ ఏవైతే ఆ గుర్తులు ఉన్నాయో వాటికి సంబంధించిన సింబల్స్ ఒకసారి చూద్దాం. ఎయిర్ కండిషన్ ఉంది, యాపిల్ ఉంది, పండ్ల బుట్టు ఉంది, బ్యాటరీ టార్చర్ ఉంది, బెల్ట్ ఉంది, బైనాక్యూలర్ ఉంది, కెమెరా ఉంది, క్యారం బోర్డు ఉంది, చపాతీ రోలర్ ఉంది, కోట్ ఉంది, ఫుట్బాల్ ప్లేయర్ తదితర గుర్తులు కూడా ఉన్నాయి. ఇందులో గిఫ్ట్ ప్యాకెట్, గ్రామోఫోన్, ద్రాక్ష పండ్లు, పచ్చిమిర్చ పచ్చి మిరపకాయ, హార్మోనియం, పనసపండు, అగ్గిపెట్ట, మైకు, పౌరులు, ముకుడు, పియర్స్, పెన్ స్టాండ్, దాంతోపాటు పెస్టల్ పెస్టల్కు సంబంధించి దాంతోపాటు ప్రెషర్ కుక్కర్ ఉంది, రీఫ్రిజిరేటర్ ఉంది, రంపం నౌకు ఉంది, బూట్ ఉంది, సితార్ ఉంది, స్విచ్ బోర్డ్ ఉంది, టెన్నిస్ రాకెట్ ఉంది, బంత్ ఉంది, దాంతోపాటు టైర్స్ ఉన్నాయి, కిటికీలు ఉన్నాయి, ఊలు సూది ఉంది, ఇంకా చాలా గుర్తులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో వీటి అన్నింటి వల్ల ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఎక్కడ వచ్చిందంటే ఈ ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో కొన్ని గుర్తులు అంటే బీఆర్ఎస్ కారును పోలిన గుర్తులు ఉండడంతో బీఆర్ఎస్ వర్గీయులు కూడా ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా కెమెరా కానీ లేదా చపాతీ రోలర్ కానీ ఓడ కానీ దీనివల్ల ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అంటే కొంతమంది కంటి చూపు కానీ లేదా కొంతమందికి సంబంధించి గుర్తుకు సంబంధించిన గుర్తు పోలి ఉండడంతో ఓట్లన్నీ క్రాస్ అయ్యే అవకాశాలు ఉంటాయనేది బీఆర్ఎస్ వర్గాలకు సంబంధించి ఇప్పటికే ఎన్నికల సంఘాన్ని కలిసినప్పటికీ కూడా మళ్ళీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీనికి సంబంధించి మరి బీఆర్ఎస్ వర్గాలు ఆల్రెడీ ఈసీ అయితే ప్రకటించింది. దీనివల్ల బీఆర్ఎస్కు ఎదురుదెబ్బ అయితే తాకే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఓటు బ్యాంకు రూపంలో చాలా వరకు కూడా ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, నిన్న